భూముల రెగ్యులరైజేషన్ కోసం ప్రభుత్వం కల్పించిన రాయితీని సద్వినియోగం చేసుకోవాలని కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కలెక్టర్ వెంకటేష్ దోత్రే అన్నారు. సమీకృత కలెక్టరేట్ భవనంలోని సమావేశ మందిరంలో జిల్లా అదనపు కలెక్టర్ దీపక్ తివారీతో కలిసి రియల్ ఎస్టేట్ వ్యాపారులు, దరఖాస్తుదారులు, సబ్ రిజిస్టర్ రైటర్లకు అవగాహన కల్పించారు. ఎల్ఆర్ఎస్ దరఖాస్తులు చేసుకుని రెగ్యులరైజేషన్ కోసం ఎదురుచూస్తున్న వారికి ప్రభుత్వం సువర్ణ అవకాశం కల్పించిందని కలెక్టర్ అన్నారు. ఇరవై ఐదు శాతం తగ్గింపును దరఖాస్తుదారులు వినియోగించుకోవాలన్నారు. ఈ నెల ముప్పై ఒకటిలోపు ఇందుకు అవకాశం ఉందని చెప్పారు. జిల్లాలోని రెండు మున్సిపాలిటీల్లో మూడు వేల ఐదు వందల ఇరవై తొమ్మిది దరఖాస్తులు రాగా మూడు వేల నూట రెండును గుర్తించి ఎల్ఆర్ఎస్ కట్టేందుకు లెటర్స్ పంపించినట్టు చెప్పారు. మూడు వందల ముప్పై ఐదు గ్రామ పంచాయతీలలో నాలుగు వేల నూట డెబ్బై దరఖాస్తులు రాగా పదహారు వందల అరవై ఐదు పెండింగ్లో ఉన్నట్లు తెలిపారు. ఇప్పటి వరకు ముప్పై రెండు మంది ఎల్ఆర్ఎస్ కట్టి ప్రొసీడింగ్లు పొందినట్లు కలెక్టర్ దోత్రే వివరించారు.
వాళ్ళకి మొబైల్లో కూడా వెళ్ళి ఉంటాయి. ఒకరొకరు మొబైల్ నంబర్ తప్పు ఉంటే అది ప్రాబ్లం వస్తుంది మనకు. So we're not able to reach them. So ఇప్పుడు మీ ద్వారా మనకేం కావాలంటే వాళ్ళకి ఒకసారి అవగాహన మీరు ఇవ్వాలి. ఇది చాలా ఇంపార్టెంట్, చాలా బెనిఫిషియల్ మీకు. మీకు ఇంత రిబేట్ ఓన్లీ థర్టీ ఫస్ట్ వరకునే దొరుకుతుంది. సో ఇది మీరు మళ్ళీ మళ్ళీ చెప్పి వాళ్ళకి కొంచెం మోటివేట్ చేసుకోవాలి. సో ఎల్టీపీస్ కూడా వచ్చారు, డాక్యుమెంట్ రైటర్స్ ఇక్కడే, real estate developers, layout developers, plot owners అందరూ ఉన్నారు ఇక్కడే. సో ఎవరెవరికి మీరు పాత దాంట్లో కూడా అమ్మారు అది కూడా వాళ్ళు కూడా చెప్తే హెల్ప్ అవుతుంది. Because ఆ నంబర్స్ మన దగ్గర మొబైల్ నంబర్స్ కొంచెం తేడా వస్తుంది. సో మేము కూడా ఇప్పుడు కంట్రోల్ రూమ్ పెట్టి డిపిఓ గారు ఒక పది మందికి పెట్టి ఎవ్రీడే కంటిన్యూస్గా ఫోన్ చేపిస్తా ఉన్నారు. తర్వాత ఇక్కడ టీపీఓ దగ్గర కూడా మున్సిపాలిటీ వారీగా కూడా వాళ్ళు కంట్రోల్ రూమ్ పెట్టి ఆల్రో ఆల్సో ఒక కాల్ సెంటర్ లాగా కూడా పెట్టి వాళ్ళు ఫోన్ చేస్తూ ఉన్నారు.